మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. కంటోన్మెంట్లో చర్చ అంతా ఆ నాయకుడిపైనే. బీజేపీని వదిలి కాంగ్రెస్లో చేరిన శ్రీ గణేష్ కు సీట్ వస్తుందా? పార్టీ పెద్దలు ఖచ్చితమైన హామీ ఇచ్చారా? అప్పుడు బీజేపీ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలు శ్రీ గణేష్ ను చేర్చుకోవడానికి గల కారణాలేమిటి? బీజేపీలో విభేదాలతోని శ్రీ గణేష్ కాంగ్రెస్లో చేరారా? ఇలా ఎన్నో ప్రశ్నలు కంటోన్మెంట్ ప్రజల్లో మెలుగుతున్నాయి. పార్టీ మారడానికి గల కారణాలేమిటో శ్రీ గణేష్ మాటల్లోనే విందాం. సీటు నాదే గెలుపు నాదే అంటున్న శ్రీ గణేష్ ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
నేను కోరుకున్న విధంగా కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీని డెవలప్మెంట్ చేసే విధంగా ఉంటుంది కాబట్టి నేను పోటీ చేసి గెలవడం చాలా అవసరం. నన్ను ప్రజలందరూ ఆశీర్వదించి నాకు అవకాశం కల్పిస్తారని నమ్ముతున్నాను. వాళ్ళకి సేవ చేసే అవకాశం ఇస్తారని ఆశిస్తున్నాను.
2018 అసెంబ్లీ ఎన్నికల్లో చివరి క్షణాల్లో బీజేపీ నుండి సీటు సంపాదించి కంటోన్మెంట్ ప్రజల్లో నాయకుల్లో శ్రీ గణేష్ చర్చగా మారారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో మరోసారి క్లైమాక్స్ లో బీజేపీ నుండి సీటు సంపాదించి అందరి నోటా శ్రీ గణేష్ మాటగా నిలిచారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో బీజేపీ నుండి శ్రీ గణేష్ కు సీటు దరిదాపున ఖరారైన సమయంలో బీజేపీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరి అందరినీ విస్మయానికి గురిచేశారు.
నాకు అక్కడి నుంచి ఇన్విటేషన్ వచ్చింది, వాళ్ళు పిలుస్తున్నారు, పోటీ చేయడానికి అవకాశం ఇస్తున్నారు అంటే అందరు ఒకటే మాట చెప్పారు ముక్త కంఠంతో, ఈరోజు కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ అన్ని విధాల డెవలప్మెంట్ కావాలంటే మనం గవర్నమెంట్ ఉన్న దాంట్లోకి వెళ్ళి గెలిస్తేనే అన్ని సమస్యలు పరిష్కారాలు అవుతాయి, డెవలప్మెంట్ అవుతుంది. కావున మీరు ఆ పార్టీలు ఉంటే బాగుంటుందని, నీవు అదృష్టవంతుని, వాళ్ళు మిమ్మల్ని పిలవడం అని చెప్పడం జరిగింది. మీరు
అసలు శ్రీ గణేష్ కు అంతటి ప్రాధాన్యత దక్కడానికి కారణాలేమిటి? పిలిచి మరి చివరి క్షణంలో సీటు ఇవ్వడం వెనక అంతరార్థం ఏమిటి? ఎంతో మంది అభ్యర్థులు ఉండగా శ్రీ గణేష్ కు మాత్రమే సీటు ఎందుకు వర్తిస్తుంది? ఇలా ఎన్నో ప్రశ్నలు అందరిలో మెదులుతున్నాయి.
అని అనేక మందితో చర్చించుకున్నాక తీసుకున్న నిర్ణయం, నా సింగిల్ పర్సన్ నిర్ణయం కాదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు ఓటేస్తేనే గెలుస్తాము, వాళ్ళ నిర్ణయమే వాళ్ళ ఆశీర్వాదమే అంతిమం కాబట్టి వాళ్ళ నిర్ణయాల మేరకు ఈ యొక్క నిర్ణయం నాది.
ఒక్కసారైనా కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే కావాలన్న తపన శ్రీ గణేష్ది. గడిచిన 15 సంవత్సరాలుగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో పట్టున్న నేతగా శ్రీ గణేష్ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకోగలిగారు. ఓటములను గుణపాఠంగా మార్చుకుంటూ ప్రజలకు మరింత చేరువవుతూ శ్రీ గణేష్ పేరును సుస్థిరం చేసుకోగలిగారు. శ్రీ గణేష్ ఫౌండేషన్ ద్వారా తన సేవలను కంటోన్మెంట్ వ్యాప్తంగా విస్తరింపజేశారు. పండుగలు, పబ్బాలు, ఏ కార్యక్రమాలు జరిగినా ముందు వరుసలో ఉంటూ సహాయ సహకారాలు అందిస్తూ వచ్చారు. సేవలతోనే ప్రత్యేక గుర్తింపు లభిస్తుందన్న నమ్మకంతో నిరుపేదలకు సహాయాన్ని అందిస్తూ మంచి పేరును సంపాదించుకోగలిగారు. సొంత నిధులతో పలు అభివృద్ధి పనులు చేపట్టి ఆ నోటా ఈ నోటా శ్రీ గణేష్ మాటగా మారారు. ఎన్నికల్లో ఓటమికి గురైనప్పటికీ తన సేవా కార్యక్రమాలను కొనసాగిస్తూ రావడంతో ప్రజల మనిషిగా శ్రీ గణేష్ నిలిచారు.
నేను వచ్చిందే పోటీ చేయాలనే రాజకీయం. నేను శ్రీ గణేష్ ఫౌండేషన్ పెట్టుకొని నా సొంత నిధులతోటి నాతోటి ఉన్నంత కెపాసిటీ మీద నేను సేవలు అందిస్తున్నా. కానీ అది సరిపోదు. నేను గెలిస్తేనే నేను శాసనసభకి వెళ్తేనే అనేక సమస్యలు పరిష్కారం అవుతుంది. నేను కోరుకున్న విధంగా కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీని డెవలప్మెంట్ చేసే విధంగా ఉంటుంది కాబట్టి నేను పోటీ చేసి గెలవడం చాలా అవసరం.
గత అసెంబ్లీ ఎన్నికల్లో 42,000 ఓట్లతో శ్రీ గణేష్ రెండో స్థానంలో నిలిచారు. కంటోన్మెంట్ కు ఉప ఎన్నిక రావడంతో బీజేపీ సైతం శ్రీ గణేష్ కు సీట్ ఇచ్చేందుకు సుముఖంగా ఉన్న సమయంలో బీజేపీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరి కంటోన్మెంట్ నాయకులను, ప్రజలను విస్మయానికి గురిచేశారు. కంటోన్మెంట్లో అనేక సమస్యలు ఉన్నాయని, అధికార పార్టీలో ఉండి గెలుపొందితో సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుందని తన అనుచరులు, అభిమానులతో సంప్రదింపులు జరిపి నిర్ణయం తీసుకోవడం జరిగిందని శ్రీ గణేష్ చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టాన పెద్దలు తన సేవలను గుర్తించి పార్టీలోకి ఆహ్వానించారని, వచ్చిన అవకాశాన్ని చేజార్చుకోకుండా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందని శ్రీ గణేష్ తెలిపారు.
మొన్న మన నారాయణ జోబిడిలో డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కడుతున్నారు, వాళ్ళందరూ ఆందోళన చేస్తున్నారు, పని ఆగిపోయిందని. ఇక్కడ డబుల్ బెడ్రూమ్ మారేడుపల్లి ఉంది, ఎవరైతే ఇల్లులు నిర్మాణం పూర్తయింది వాళ్ళకు ఇంకా అలర్ట్ కాలేదు. ఇలాంటి అన్ని పెండింగ్ ఇష్యూస్ అన్ని పరిష్కారం కావాలంటే ఇక్కడ అధికారం పార్టీ ఉన్న దాంట్లో గెలిస్తేనే సాధ్యమవుతుంది. మనకు
బీజేపీ నుండి 8 మంది ఎమ్మెల్యేలు గెలిచినప్పటికీ ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారని, తాను బీజేపీ నుండి గెలిచినా తన పరిస్థితి అలాగే ఉంటుందని శ్రీ గణేష్ అంటున్నారు. గ్రేటర్ హైదరాబాద్ లోనూ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక్క ఎమ్మెల్యే కూడా లేకపోవడంతో కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో తన గెలుపుతో నగర ప్రజలు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా తనను చూస్తారన్న ధీమాను శ్రీ గణేష్ వ్యక్తం చేశారు. పార్టీ పెద్దల హామీ మేరకు ఖచ్చితంగా తనకు కాంగ్రెస్ పార్టీ సీటు ఇస్తారన్న నమ్మకాన్ని శ్రీ గణేష్ వ్యక్తం చేశారు.
ఇప్పుడు మన సిటీలో కూడా ఎవరు ఎమ్మెల్యేలు లేరు, ఇక్కడ నుంచి గెలిస్తే వాళ్ళు కూడా మనకి ఇంపార్టెన్స్ ఇస్తారు, డెవలప్మెంట్ అవుతుంది అని అనేక మందితో చర్చించుకున్నాక తీసుకున్న నిర్ణయం, నా సింగిల్ పర్సన్ నిర్ణయం కాదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు ఓటేస్తేనే గెలుస్తాము, వాళ్ళ నిర్ణయమే వాళ్ళ ఆశీర్వాదమే అంతిమం కాబట్టి వాళ్ళ నిర్ణయాల మేరకు ఈ యొక్క నిర్ణయం నాది.
తనకు రెండుసార్లు బీజేపీ నుండి సీటు ఇచ్చిన పార్టీ పెద్దలకు శ్రీ గణేష్ కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీజేపీలో అనేక ఇబ్బందులు ఉన్నాయని, ఒక్కరే బాగుపడాలనే సిద్ధాంతం కొనసాగుతుందని శ్రీ గణేష్ విమర్శించారు. అధిష్టాన పెద్దల దగ్గరగా ఉన్న ఒక వ్యక్తికే బీజేపీ అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని, తాను కంటోన్మెంట్ ప్రజలకు సేవ చేయాలంటే పార్టీ మారడమే సబబు అని భావించినట్లు శ్రీ గణేష్ తెలిపారు.
రాష్ట్రంలో 8 మంది ఎమ్మెల్యేలు బీజేపీ నుంచి గెలిచినా ఏమైనా డెవలప్మెంటా, ఏమైనా పరిస్థితి ఉందా? లేదు. ఇంకోటి ఏంటంటే నా జీవితంలో ఓ భారతీయ జనతా పార్టీ అని ఒక పార్టీ, అధిష్టానానికి చాలా చాలా ధన్యవాదాలు, నాకు 2 సార్లు భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేసే అవకాశం ఇచ్చినందుకు. కానీ ఇక్కడ స్థానికంగా ఉన్న ఇబ్బందులు వాళ్ళకి తెలియదు, పాపం వాళ్ళకు కూడా, వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ఇంపార్టెన్స్ ఇస్తారు కాబట్టి అది పద్ధతి కాదు. ఇక వాళ్ళ పార్టీ వాళ్ళ ఇష్టం అని అనుకున్నా. నాకు ప్రజలు ఇంట్రెస్ట్ మీదనే ఏ రోజు జాయిన్ కావడం జరిగింది. బీజేపీది ఒక పార్టీ కానీ డెవలప్మెంటే ముఖ్యం, ప్రజల అభిప్రాయం మేరకే జాయిన్ అవ్వడం అయింది. ఇప్పుడు పార్టీలు అన్నప్పుడు ఎవరెవరు ఇంట్రెస్ట్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళు ఒక్కలే బాగుపడాలా, పార్టీలు ఎవరు బాగుపడదని అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వారు అధిష్టానం దగ్గర కాబట్టి వాళ్ళ ఇంట్రెస్ట్ వీళ్ళ ఇంట్రెస్ట్ ఏమన్నా కానీ నాకు ప్రజల ఇంట్రెస్టే, ప్రజలు అన్ని విధంగా సంక్షేమంలో ముందుకు ఉండాలనే ఉద్దేశం ఈ రోజు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
కాంగ్రెస్ అధిష్టాన పెద్దల ఆహ్వానం మేరకు బీజేపీ సీటును వదులుకొని కాంగ్రెస్ పార్టీలో చేరిన శ్రీ గణేష్ ప్రమాదపు అంచులో ఉన్నట్లు విశ్లేషకులు భావిస్తున్నారు. కాంగ్రెస్ నుండి సీటు దక్కకపోతే శ్రీ గణేష్ రాజకీయం మసకబారనుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై పూర్తి భారం వేసిన శ్రీ గణేష్ కాంగ్రెస్ పార్టీలో చేరి తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమయ్యారు. ఈసారైనా శ్రీ గణేష్ ఆశయం నెరవేరుతుందా లేదా మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే. కంటోన్మెంట్ ఉప ఎన్నిక బీజేపీకి సవాలుగా మారింది. బలమైన అభ్యర్థి కొరకు వేట ప్రారంభించింది. ఎలాగైనా కంటోన్మెంట్ సీటును గెలుపొంది పార్టీని వీడిన వారికి గుణపాఠం చెప్పాలన్న కసితో పార్టీ శ్రేణులు ఉన్నారు. ఆర్థిక బలం, జనబలం ఉన్న నాయకుల వైపు పార్టీ పెద్దలు చూస్తున్నారు. కంటోన్మెంట్లో బీజేపీ ఆశావాహులు ఉన్నప్పటికీ చరిస్మా గల నాయకుడు ఎవరన్న దానిపై హోంవర్క్ మొదలుపెట్టారు. బీజేపీ ఆశావాహులతో పాటు పలు పార్టీల నాయకులపై పార్టీ శ్రేణులు విశ్లేషణ చేసుకుంటూ అభ్యర్థి ఎంపిక కొరకు కసరత్తు మొదలుపెట్టారు. మాకు అభ్యర్థి కావాలను ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. కంటోన్మెంట్ ఉప ఎన్నిక షెడ్యూల్ విడుదల కావడంతో పలు పార్టీల అభ్యర్థుల ఎంపికపై దృష్టి పెట్టారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీజేపీ నుండి గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన శ్రీ గణేష్ ను మరోసారి బీజేపీ నుండి బరిలో దింపేందుకు సిద్ధమైంది. ఈసారి బీజేపీ కంటోన్మెంట్ సీటును కైవసం చేసుకుంటుందన్న ధీమాతో పార్టీ పెద్దలు సైతం ఉన్నారు. అనుకోకుండా శ్రీ గణేష్ బీజేపీని వదిలి కాంగ్రెస్ పార్టీలో చేరడంతో బీజేపీ నేతలు షాక్ గురయ్యారు. పార్టీని వీడిన శ్రీ గణేష్ కు ధీటుగా సమాధానం చెప్పగల సమర్థవంతమైన అభ్యర్థి కొరకు బీజేపీ నాయకులు కసరత్తులు మొదలుపెట్టారు. ఉప ఎన్నిక బీజేపీకి సవాలుగా మారింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ రెండో స్థానంలో నిలిచింది. ఈసారి ఉప ఎన్నికల్లో బీజేపీ గెలిచి తీరాలన్న లక్ష్యంగా పెట్టుకుంది. 2018 ఎన్నికల్లో బీజేపీ నుండి బరిలో దిగిన శ్రీ గణేష్ కు 15,487 ఓట్లు వచ్చాయి. మూడో స్థానంలో బీజేపీ నిలిచింది. 2019 నుంచి 2023 వరకు బీజేపీ కంటోన్మెంట్ నియోజకవర్గంలో మరింతగా బలపడింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో 41,888 ఓట్లు బీజేపీ తెచ్చుకొని రెండో స్థానంలో నిలిచింది. నగరంలోనే ఎక్కువ ఓట్లు సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి వచ్చాయి. శ్రీ గణేష్ ను బరిలోకి దింపడంతో ఆయన గ్రౌండ్ వర్క్ తో పాటు పార్టీ బలంతో అన్ని ఓట్లు వచ్చాయని నాయకులు విశ్లేషించుకుంటున్నారు. ప్రస్తుతం శ్రీ గణేష్ పార్టీని వీడడంతో బీజేపీ శ్రేణులు ఆలోచనలో పడ్డారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో రెండో స్థానంలో నిలిచిన బీజేపీ ఉప ఎన్నికల్లో ఎన్ని ఓట్లు సాధిస్తామనే ఉత్కంఠ నెలకొంది. పార్టీని మోసం చేసి కాంగ్రెస్ పార్టీలో చేరిన శ్రీ గణేష్ టార్గెట్ గా బీజేపీ నాయకులు అడుగులు వేస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికలతో పాటు కంటోన్మెంట్ ఉప ఎన్నిక ఉండడంతో రెండు చోట్ల కూడా కమలం గుర్తుకు ఓటు వేసి తమ అభ్యర్థులను గెలిపించాలనే నినాదంతో పార్టీ శ్రేణులు ముందుకు వెళ్తున్నారు. శ్రీ గణేష్ ను ఢీకొట్టాలంటే చరిష్మా ఉన్న నాయకుడిని బరిలో దింపాలనే ఆలోచనతో బీజేపీ ఉంది. ధనబలంతో పాటు ప్రజాబలం ఉన్న వారి కొరకు అన్వేషణ మొదలుపెట్టారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే సాయన్న కుటుంబ సభ్యులను బీజేపీకి చెందిన కొందరు నాయకులు కలిసి లాస్య నిందిత చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. సాయన్న సతీమణి గీతతో బీజేపీ నాయకులు చర్చలు జరిపినట్లు సమాచారం. అయితే సాయన్న కుటుంబం అంతగా ఆసక్తి కనబరచలేదని తెలుస్తుంది. కంటోన్మెంట్లో పలు పార్టీల నుంచి అసెంబ్లీ ఎన్నికల కొరకు బరిలోకి దిగాలనే ఆలోచనలో ఉండి కొన్ని సంవత్సరాలుగా గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్న ఇతర పార్టీల నాయకుల వైపు సైతం బీజేపీ నాయకులు చూస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రజలకు దగ్గరగా ఉండి పరిచయస్తుడిగా ఉన్న వారిని బీజేపీ నుండి బరిలోకి దింపితే ఖచ్చితంగా గెలుస్తామన్న ధీమాతో పార్టీ నాయకులున్నారు. దీంతో ఉప ఎన్నికల్లో అభ్యర్థుల బలాబలాలపై విశ్లేషించుకుంటున్నారు. బీజేపీ నుండి పలువురు ఆశావాహులు ఉన్నప్పటికీ కొందరికి ఆర్థిక బలం, ప్రజాబలం లేకపోవడంతో ఆలోచనలో పడ్డారు. ఎన్నికలకు సమయం సమీపిస్తుండటంతో వీలైనంత త్వరగా అభ్యర్థిని ఎంపిక చేసి రంగంలోకి దింపాలని చూస్తున్నారు. ఇప్పటికే పార్టీ పెద్దలు కంటోన్మెంట్ నాయకులతో సంప్రదింపులు జరిపి ఆసక్తి ఉన్న నాయకుల కొరకు ఆరా తీస్తున్నారు. ఉప ఎన్నికల్లో కంటోన్మెంట్లో బీజేపీ జెండా ఎగరవేయాలనే పట్టుదలతో బీజేపీ నాయకులున్నారు. ప్రశ్నిస్తే కేసులు పెడతారా? పోస్టు పెడితే ఫోన్ సీజ్ చేస్తారా? విచారణ జరపవలసింది పోయి ఇదెక్కడి న్యాయమంటూ గులాబీ సోషల్ మీడియా సైన్యం ప్రశ్నల వర్షం కురిపించింది. సంబంధం లేకపోతే అందుకు తగ్గట్టుగా ఖండన ఉండాలి, తప్పు జరిగితే విచారణ జరిపిస్తామన్న మాట ఉండాలి. కానీ సీఎం డైరెక్షన్ చేస్తే యాక్టర్లుగా మారి మిగతా నేతలు ఫీల్డ్లోకి దిగి అర్థవంతమైన ఫిర్యాదులు చేశారని, విచారణ జరపాల్సిన పోలీసులు అధికారం లేకున్నా ఫోన్లు సీజ్ చేసిన నోటీస్ ఇచ్చారని, మరి ఇన్నాళ్లు మీరు చేసిన ఆరోపణలకు ఎన్ని ఫిర్యాదులు ఇవ్వాలంటూ బీఆర్ఎస్ సోషల్ మీడియా ప్రతినిధి మన్నె క్రిశాంక్ ప్రభుత్వ పాలనపై తన ప్రశ్నలతో సవాళ్లను విసిరి హడలెత్తించారు.
పోస్టులో మేము చెప్పింది తప్పైతే మీరు విచారణ చేపట్టండి, కానీ ఫోన్ తీసుకోవడానికి మీకు ఎలాంటి హక్కు ఉన్నది? ఎందుకు ఫోన్ని సీజ్ చేసిండ్రు? అందులో సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే ఫోన్లు సీజ్ చేయడమా? గిదా ఇందిరమ్మ పాలన.
చిత్రపురి కాలనీ సొసైటీలో 3000 కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని, అందులో పాత్రదారుడు, సూత్రధారుడు, సొసైటీ కోశాధికారి రేవంత్ రెడ్డి సోదరుడు అనుముల మహానందరెడ్డి అంటూ యూట్యూబ్ కథనాలతో పాటు పలు పత్రికల్లో కథనాలు వచ్చాయి. ఈ కథనాలను బేస్ చేసుకుని కుంభకోణం వెనక ఉంది ఎవరంటూ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ chairman, BRS social media convener Manne Krishank posting పెట్టారు. దీంతో ఈ పోస్టింగ్ పై రచ్చ సాగుతుండగా అందుకు పలువురి మద్దతు కూడా పెరిగిపోయింది. ఈ తరుణంలో తప్పుడు పోస్టింగ్ పెట్టారంటూ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ ఫిర్యాదుతో మాదాపూర్ పోలీసులు రంగంలోకి దిగారు. మన్నె క్రిశాంక్ను విచారణకు రావాలంటూ పోలీసు అధికారులు కోరడంతో పోలీస్ స్టేషన్ కు తన న్యాయవాది కలిసి వెళ్లగా ఫోన్ తీసుకుని వెంటనే సీజ్ చేయడంతో పాటు 41 CrPC notice అందించారు. ఆశ్చర్యపోయిన క్రిశాంక్ ఫోన్ సీజ్ చేసే అధికారం ఎలా ఉంటుందని ప్రశ్నించి వారి నుంచి సమాధానం లేకపోవడంతో ఇక న్యాయస్థానంలో తేల్చుకుందామంటూ తేల్చేశారు. అనంతరం పార్టీ పెద్దలతో జరిగిన విషయంపై చర్చించిన ఆయన జరిగిన పరిణామాలపై తెలంగాణ భవన్లో సోషల్ మీడియా కన్వీనర్లతో కలిసి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. జర్నలిస్టుల స్వేచ్ఛను హరించడంతో పాటు పత్రికా స్వేచ్ఛను అడ్డుకునేలా కేసులు పెట్టే వైఖరి సరికాదని మండిపడ్డారు. ఈ మధ్యకాలంలో ఏనాడు లేని విధంగా ప్రతి అంశంలోనూ ఫోన్లు సీజ్ చేయడం విచిత్రంగా ఉందని, వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించవద్దని కోర్టు సూచించినా అవేవి పట్టించుకోకుండా పోలీసులు వ్యవహరిస్తున్నారంటూ మండిపడ్డారు. తాను పెట్టిన పోస్టింగ్ తప్పైతే విచారణ జరిపించాలని, విచారణ జరిగి తప్పని తేలితే దేనికైనా సిద్ధమని, మాకు ఎటువంటి సంబంధం లేదంటున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు రేవంత్ రెడ్డి, మహానందరెడ్డి దిగిన ఫోటో ఒరిజినల్ కాదని ప్రూవ్ చేయగలరా అంటూ ప్రశ్నించారు.
ఫోన్ సీజ్ చేయడం ఇదే ప్రజాపాలన అని ప్రశ్నించడంతో పాటు మారునాడు కేసీఆర్, కేటీఆర్ తో మొదలుకొని ఆయన మనవడి వరకు వదలకుండా పోస్టులు చేసినప్పుడు తాము ఫిర్యాదు చేశామని ప్రశ్నించడంతో పాటు అలా ఫిర్యాదు చేస్తే ఇప్పుడు ఏ పార్టీలో ఏ నేత మిగిలేవారే కాదంటూ క్రిశాంక్ ఫైర్ అయ్యారు.
మేమే మార్పింగ్ చేసిర్రా, గో ఫర్ it, కోర్టుకు వెళ్దాం, కోర్టుకు వెళ్దాం చెప్తున్నాను కదా, నేను కోర్టుకు వెళ్తాను. మీరు ఎట్లాగో ఇప్పుడు నా మొబైల్ ఫోన్ సీజ్ చేసిరు కాబట్టి నేను పిటిషన్ పెడతాను. నేనే చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నా, మేమేమైనా ఎడిటింగ్ చేసినామా అని అంటే పెట్టండి, ఫోరెన్సిక్ వాళ్ళకి పంపించండి, ఇది ఒరిజినల్ రిపోర్టో కాదో, సంబంధాలు ఉన్నాయో లేవో తెలుస్తుంది. అరే ఎవరెవరో రాష్ట్రంలో ఏది చేసినా కూడా కేసీఆర్ గారికి ముడిపెట్టారు కదా. మరి ఇక్కడ అనుముల మహానందరెడ్డి గారు ఏదైతే కోర్టు చెప్పిందో ఆయన మంచి ఇవ్వండి, ఇది కనబడుతున్నది, చేయండి మా మీద విచారణ.
ప్రస్తుతం సోషల్ మీడియాలో చిత్రపూరి కాలనీ సొసైటీ కుంభకోణంపై పోస్టుల వెల్లువ కొనసాగుతుండగా సొసైటీలోని వారు సైతం ఆనాడు గవర్నర్కు ఫిర్యాదు చేశారు. క్రిశాంక్ ఈ టాపిక్ చేసిన పోస్టింగ్ కాస్త ఇప్పుడు రాజకీయ వేడిని రగల్చగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సైతం ఫోన్ సీజ్ చేయడంపై అటెన్షన్ డైవర్షన్ లా పోలీస్ తీరుందని, విచారణ జరపవలసింది పోయి కావాలనే టాపిక్ ను డ్రైవర్ చేస్తున్నారంటూ తన పోస్టింగ్ లో క్రిశాంక్ కు మద్దతుగా నిలిచారు. ఎన్నికల యుద్ధానికి ఇక సిద్ధం కండి. కంటోన్మెంట్లోనే అన్ని ప్రాంతాలకు ఓ మోడల్గా మార్చేయండి. మల్కాజ్గిరి పార్లమెంట్లో ఆచరించే ప్రణాళికే ఇక 16 పార్లమెంటులో అమలవుతుంది. మీరు చేస్తున్న గ్రౌండ్ వర్క్ అక్కడ కాపీ కొట్టి అమలు చేస్తాం. అన్నిటికీ మీ వెంట నేనున్నా. రానున్న రోజుల్లో ఇక అధ్యక్షులే పాత్ర కీలకం. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినా, పెన్షన్లు ఇచ్చినా, చివరికి గ్యాస్ సిలిండర్ ఇచ్చినా అందులో ప్రముఖ పాత్ర పోషించేవారు వార్డులోని అధ్యక్షులే. మీకు తోడుగా మైనంపల్లి శ్రీ గణేష్ వెన్నెలా ఉంటారు. రేపే సమావేశం కండి. మీరు రూపొందించిన గేమ్ ప్లాన్ ను మాకు అందించిందంటూ సీఎం రేవంత్ రెడ్డి మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో ముఖ్య నేతలు, కార్యకర్తలకు దిశానిర్దేశాన్ని అందించగా ముందు వరుసలో శ్రీ గణేష్ వెను వెంటనే వెన్నెలకు పూర్తి బాధ్యతలుగా మార్చి ఇక ఎన్నికలకు సిద్ధం కండి అంటూ దిశానిర్దేశాన్ని అందించారు.
ఈ బాధ్యత మిత్రుడు సోదరుడు మైనంపల్లి హనుమంతరావు గారు తీసుకొని గణేష్ ను వెన్నెలమ్మని సమన్వయం చేసుకొని మొట్టమొదట రేపు సాయంత్రము కార్యకర్తల సమావేశం ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గంలో కార్యకర్తల్ని జమ చేయాలి. పక్కోళ్ళు అక్కడికి వస్తే.
మనము మాటల్లో కాదు చేతల్లో చూపించవలసిన అవసరం ఉందని చెప్పి కూడా ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
కంటోన్మెంట్ ఉప ఎన్నికలతో పాటు మల్కాజ్గిరి పార్లమెంటు ఎన్నికలపై ఎన్నికల నగరాన్ని మోగించారు సీఎం రేవంత్ రెడ్డి. అందులో భాగంగా మల్కాజ్గిరి పార్లమెంటులోని ముఖ్య నేతలతో పాటు కార్యకర్తల సమావేశాన్ని తన జూబ్లీహిల్స్ నివాసంలో నిర్వహించారు. మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో వేలాది మంది కార్యకర్తలు, నేతలు రేవంత్ రెడ్డి నివాసం చేరుకోగా పార్లమెంటు ఎన్నికలపై మొదటి సమావేశాన్ని మల్కాజ్గిరితో మొదలుపెట్టేశారు. మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి, మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి, సునీతారెడ్డి దంపతులతో పాటు కంటోన్మెంట్ కంటెస్టెంట్ ఎమ్మెల్యే అభ్యర్థులు శ్రీ గణేష్, వెన్నెల సారథ్యంలో సమావేశాన్ని ముందుకు నడిపించారు. మొదట వారితో ఎలా సాగాలన్న విషయాలపై ముఖ్య నేతలతో చర్చించారు. డివిజన్, వార్డుల వారీగా అధ్యక్షులు, జిల్లా వారీగా అధ్యక్షులు, ఇందిరమ్మ కమిటీలు, సమన్వయ కమిటీలను ఏర్పాటు చేయాలని, కంటోన్మెంట్ కేంద్రంగా మొదట ఈ ప్రణాళికను సిద్ధం చేసుకోవాలని, అందుకు రేపు కంటోన్మెంట్లో సమావేశం నిర్వహించాలంటూ సూచించారు. ఇక్కడ ఏది అమలు జరుగుతుందో అదే మిగతా 16 పార్లమెంట్ పరిధిలో అమలు జరుగుతుందని, కంటోన్మెంట్లో జరిగే ప్రణాళిక మోడలుగా తీసుకుని రాష్ట్రమంతటా ఆచరణలో పెట్టనున్నట్లు రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ప్రతి ప్రభుత్వ పథకం కూడా ఇకపై స్థానిక అధ్యక్షుల చేతుల మీదుగా సాగుతుందని, రోజువారీగా వారు గ్రౌండ్ వర్క్ చేయాల్సి ఉంటుందని, మిగతా పార్టీల గురించి ఆలోచించాల్సిన అవసరం అసలే లేదని, మన దెబ్బకు బీఆర్ఎస్ నడుం విరిగిపోయిందని, ఇక మల్కాజ్గిరిలో దూకుడుగా వ్యవహరిస్తున్న ఆ పార్టీపై కూడా దృష్టి పెట్టి మనం వారికన్నా ముందుగా దూసుకుపోవాలంటూ సూచనలు అందించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ సమావేశంలో కంటోన్మెంట్ నియోజకవర్గానికి చెందిన పలువురు సీనియర్ నాయకులు పాల్గొన్నారు. Greater Hyderabad Congress committee vice president Alladi Gaurishankar, Monda division కు చెందిన బాబురావు, సంజీవరావు, ఏసురత్నం, నందికంటి రవి, కంటోన్మెంట్ కు చెందిన ఆయుబ్ ఖాన్, కొత్త సంజీవ్ రెడ్డి, బలవంత్ రెడ్డి, గజ్వెల్ భరత్, రషీద్, శ్రీనుగౌడ్, బంగారు సదానంద్, సత్యనారాయణ, మారుతి తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిపే లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో సమావేశంలో పాల్గొనడం తమలో మరింత ఉత్సాహాన్ని నెలకొల్పిందని గౌరీశంకర్ అన్నారు.
వాళ్ళు లేరు, ఇప్పుడు ఇంకో కొత్త వాళ్ళు తయారయ్యారు. ఇప్పుడు వాళ్ళు లేదు, వాళ్ళ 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 నడువులు ఎదిగినాయి మన దెబ్బ. కానీ ఇప్పుడు కొత్త వాడు తయారయ్యాడు, కొత్త రౌడీ వస్తున్నాడు. ఇప్పుడు ఆ రౌడీలు కొంతమంది తయారవుతారు, మాకు అక్కడుంది ఇక్కడుంది అధికారం ఇట్లా అట్లా అని. వాళ్ళని కూడా మనం జాగ్రత్తగా చూడాలి, ఏం చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు, వీటన్నిటిని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. పెట్టుకోవాలంటే రేపు సాయంత్రమే కంటోన్మెంట్ 4 గంటలకు హనుమంతన్న అందరినీ నియోజకవర్గంలో గణేష్ను, మా వెన్నెలమ్మను, అక్కడ లోకల్ ఉండే నాయకులు రాజేంద్రన్, వీళ్ళందరూ చాలా మంది ముందు నుంచి పనిచేసిన వాళ్ళు ఉన్నారు. డివిజన్లో ఎవరైనా అధ్యక్షులు లేకపోయినా సమావేశం తర్వాత ఎవరిని వేసుకోవాలి డివిజన్.
సమావేశానికి పిలుపు అందిన నేతలు పాల్గొనగా నోటి వెంట వచ్చిన ప్రసంగంలో మాత్రం అభ్యర్థి ఎవరన్నది ప్రకటించకపోయినా ప్రతి చోట పేరు పలికే సమయంలో ముందు వరుసలో శ్రీ గణేష్, వెనక వరుసలో వెన్నెల పేరు పలకడంతో ఆయనే కాబోయే అభ్యర్థి అని చెప్పకనే చెప్పుకొచ్చిన పరిస్థితి కాగా ఇరువురి సమన్వయంతో ఇక ముందుకు సాగండి అంటూ దిశానిర్దేశాలు అందించడం విశేషం. మొదటిసారి కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీజేపీ సీనియర్ నాయకుడు ఈటల రాజేందర్ జన్మదిన వేడుకలు అట్టహాసంగా జరిగాయి. వార్డుల వారీగా బీజేపీ నాయకులు ఈటల రాజేందర్ జన్మదిన వేడుకలు నిర్వహించి అన్నదానాలు నిర్వహించారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డి కంటోన్మెంట్ నియోజకవర్గంలో ప్రతి వార్డులో ఈటల రాజేందర్ జన్మదిన వేడుకలను అట్టహాసంగా నిర్వహించేలా ఏర్పాట్లను చేశారు. మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థిగా ఈటల రాజేందర్ బరిలో దిగడంతో కంటోన్మెంట్ నియోజకవర్గంలో అందరికీ చేరువయ్యేలా ఈటల రాజేందర్ జన్మదిన వేడుకలు పురస్కరించుకుని అన్నదాన కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఆధ్వర్యంలో రెజిమెంటల్ బజార్లోని పార్టీ కార్యాలయం వద్ద ఈటల రాజేందర్ జన్మదిన వేడుకలు బుధవారం రాత్రి నిర్వహించారు. పార్టీ శ్రేణులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. పుట్టినరోజు వేడుకలకు హాజరైన నాయకులు, కార్యకర్తలు డివిజన్ ప్రజలతో కలిసి కేక్ కట్ చేసి వేడుకలు జరిపారు. కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి చికెన్ బిర్యానీతో భోజనాలు ఏర్పాటు చేసి ఈటల రాజేందర్ జన్మదిన వేడుకలు జరిపారు.
కంటోన్మెంట్ 3వ వార్డులో సదాకేశ్వరరెడ్డి టీం సభ్యుల ఆధ్వర్యంలో ఈటల రాజేందర్ జన్మదిన వేడుకలు జరిపారు. ఈటల రాజేందర్ ఫ్లెక్సీ ఏర్పాటు చేసి కేక్ కట్ చేసి వేడుకలు జరుపుకున్నారు. కార్ఖానా శ్యామ్ సారథ్యంలో పెద్ద ఎత్తున వేడుకలు నిర్వహించారు. వేడుకల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మాంసాహారంతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. క్రికెట్ జేబీఎస్ బస్టాండ్ వద్ద ఎస్కేఆర్ టీం ఆధ్వర్యంలో ఈటల రాజేందర్ జన్మదిన వేడుకలు జరిపారు. దొబ్బా శ్రీన్ సారథ్యంలో వేడుకలు నిర్వహించారు. కేక్ కట్ చేసి ఆటో స్టాండ్ వద్ద అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. మట్ఫోర్ట్ సిక్ విలేజ్ లో ఎస్కేఆర్ టీం సారథ్యంలో మహేందర్ లల్లు ఆధ్వర్యంలో ఈటల రాజేందర్ జన్మదిన వేడుకలు జరిపారు. స్థానికులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. అనంతరం సిక్ విలేజ్ వాసులకు నాన్ వెజ్ తో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కంటోన్మెంట్ 2వ వార్డు అర్జున్ నగర్ లోని ఎస్కేఆర్ టీం ఆధ్వర్యంలో ఈటల రాజేందర్ జన్మదిన వేడుకలు జరిపారు. కేక్ కట్ చేసి రంగులు చల్లుకుంటూ వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో అర్జున్ నగర్ వాసులు వేడుకల్లో పాల్గొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి బిర్యానీతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. మహిళా నాయకురాలు నాగినేని సరిత సారథ్యంలో ఈటల రాజేందర్ జన్మదిన వేడుకలు జరిపారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకిషోర్ రెడ్డి సహకారంతో లాల్ బజార్ పార్టీ కార్యాలయం వద్ద వేడుకలు పెద్ద ఎత్తున నిర్వహించారు. కేక్ కట్ చేసి ఈటల రాజేందర్కు శుభాకాంక్షలు తెలుపుతూ సంబరాలు జరిపారు. కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నాన్ వెజ్ తో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థి ఈటల రాజేందర్ను ఆశీర్వదించాలని కోరారు. గణలింగం, రంజిత్, మహేష్, అంజు, మెతోన్, చిన్న, రాజు, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో నిర్వహించిన ఈటల రాజేందర్ జన్మదిన వేడుకలు పర్యవేక్షణ బాధ్యతలను బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డి తీసుకున్నారు. ఎన్నికల బరిలో నిలుస్తున్న ఈటల రాజేందర్ను గెలిపించడమే లక్ష్యంగా సదాకేశ్వరరెడ్డి కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఈటల రాజేందర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించి వార్డు ప్రజలకు చేరువెళ్లేలా ప్రణాళికలతో కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. కంటోన్మెంట్ 3వ వార్డు బాలన్ రాయ్ దండుమారమ్మ దేవాలయంలో హుండీ లెక్కింపు కొనసాగింది. మండల తహసీల్దార్, దేవాదాయ శాఖ అధికారుల సమక్షంలో హుండీ లెక్కింపు కొనసాగించారు. 12 నెలల తర్వాత ఆలయంలో ఉన్న హుండీలను తెరిచారు. 2,34,371 రూపాయి హుండీ ఆదాయం వచ్చినట్లు దేవాదాయ శాఖ ఈవో రవికాంత్ తెలిపారు. హుండీ లెక్కింపులో ఎంఆర్ఓ పాండునాయక్, దేవాదాయ శాఖ అధికారి అండాలతో పాటు పలువురు పాల్గొన్నారు. బస్తీవాసులు శ్రీనివాస్, హీరాలాల్, రవికుమార్, లలిత, ఉదయ్, ధనంజయ్ రాజు, సత్యనారాయణతో పాటు పలువురు పాల్గొన్నారు. ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ మోండా డివిజన్లో కర్టన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు పోలీసులు. ఎన్నికల కోడ్ నేపథ్యంలో రెజిమెంటల్ బజార్తో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో భారీగా పోలీసులు మోహరించి ప్రతి ఇంటిని తనిఖీ చేశారు. వాహన పత్రాలతో పాటు ప్రతి ఇంట్లో వారి వివరాలు అడిగి తెలుసుకున్నారు. పలు ప్రాంతాల్లో నాకాబందీ నిర్వహించి వాహనాలు తనిఖీ చేయడంతో పాటు వాహన పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించారు. పలు వాహనాలను సీజ్ చేయడంతో పాటు అపరిచిత వ్యక్తులు కానీ అనుమానిత వస్తువులు కానీ కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని సూచించారు. 5 రౌడీ షీటర్లతో పాటు 25 ద్విచక్ర వాహనాలు, డొమెస్టిక్ సిలిండర్లను గోపాలపురం పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ బులెటిన్ సమర్పించిన వారు SPR groups of educational institutes. Nursery నుండి డిగ్రీ వరకు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. బోయిన్పల్లి, పవన్ విహార్ కాలనీ, సికింద్రాబాద్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.